Double seven T V, ప్రతి అక్షరం ప్రజాపక్ష.
Welcome to double seven T V, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి. లచ్చన్నపాలెంలో శంఖారావం కార్యక్రమాన్ని ప్రారంభించిన అయ్యన్న. అనకాపల్లి జిల్లా మాకవరపాలెం మండలం లచ్చన్నపాలెంలో శంఖారావం కార్యక్రమాన్ని ప్రారంభించిన అయ్యన్న పాత్రుడు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, తెలుగుదేశం పార్టీని స్థాపించిన స్వర్గీయ నందమూరి తారక రామారావు నాకు మొట్టమొదట పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఎమ్మెల్యేగా అవకాశం ఇచ్చినప్పుడు, నేను మొట్టమొదట ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు ఇదే లచ్చన్నపాలెంలో కొబ్బరికాయ కొట్టి ప్రారంభించారని, అలాగే ఈ రోజు కూడా లచ్చన్నపాలెం నుంచి భగవంతుని తలుచుకుంటూ శంఖారావం పూరిస్తున్నానని సభలో వెల్లడించారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ పోతల రాంబాబు, మండల పార్టీ అధ్యక్షులు ఎర్రపాత్రుడు, ఉపాధ్యక్షులు చిరంజీవి, సీనియర్ నాయకులు వెంకటరమణ, పోతల అప్పలనాయుడు, చిరంజీవి రాజు, మండలంలో గల సీనియర్ నాయకులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మళ్ళీ ఎన్నికలు వచ్చాయి. మరి మీకు తెలుసు, ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా నన్ను ఎమ్మెల్యేగా పెట్టారు. అప్పుడు లచ్చన్నపాలెం అంటే లచ్చాపోతుడి గారికి, అంటే మా తాతయ్య గారికి చాలా సొంత ఊరు లాంటిది. మీ అందరూ తెలిసింది, పెద్దవాళ్ళందరికీ తెలుసు. లచ్చాపోతుడి గారి కుటుంబానికి ఈ ఊరికి ఎంతో సంబంధాలు ఉండేవి. సొంత కుటుంబమే, సంబంధాలు సొంత కుటుంబమే. అప్పుడు నేను మొట్టమొదటిసారి ఎనభై మూడులో ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు ఎక్కడి నుంచి బయలుదేరుదాం ముహూర్తం అనుకున్నాం. అప్పుడు నేను చెప్పాను కూడా, లచ్చాబాజీ గారికి సొంత ఊరు లచ్చన్నపాలెం, అంచేత మొట్టమొదటి ఎలక్షన్కి ఈ ఊరు నుంచే ముహూర్తం చేద్దామని చెప్పి ఆ రోజు వచ్చి ఇక్కడి నుంచి ముహూర్తం చేశాను. అంటే నలభై రెండు సంవత్సరాల క్రితం. అలాగే ప్రతి ఐదు సంవత్సరాలకి ఎలక్షన్లో పోటీ చేస్తా ఉన్నాం. నేను తప్పకుండా ప్రతి ఎలక్షన్కి వచ్చి ఇక్కడే కొబ్బరికాయ కొట్టి మీ అందరూ ఆశీర్వాదం తీసుకొని వెళ్తున్నాం. ఆ విషయం మీకు తెలుసు. అలాగే ఈ సంవత్సరం కూడా ఈ ఎలక్షన్లో కూడా పూర్వం మాదిరిగానే ఇక్కడికి వచ్చి మీ అందరి ఆశీర్వాదం తీసుకొని స్వామివారి దర్శనం తీసుకుని వెళ్ళాలని తీసుకుని ఇక్కడ ముహూర్తం పెట్టాను ఈవేళ. మరి ఈవేళ చూశాను, చాలా సంతోషం. బాబ్జీ డిస్టర్బ్ చేస్తే నాకు ఈవేళ చూశారు, ముహూర్తం షాట్ అంటారు దీన్ని. సినిమా తీస్తారు, ముహూర్తం షాట్ కొడతాం. అలాగే మీ లచ్చన్నపాలెం ఇవాళ ముహూర్తం అదిరిపోయింది.
మామూలుగా పూజ చేసి కొబ్బరికాయ కొట్టిపోతాం అని వస్తే ఇది ఒక పబ్లిక్ మీటింగ్ లాగా అయిపోయింది. ఈవేళ ఓపెనింగ్ మీటింగే అదరగొడిస్తారు మీరు లచ్చన్నపాలెంలో. దానికి మా లచ్చన్నపాలెం నాయకుల్ని, ప్రెసిడెంట్ గారిని, పెద్దల్ని, ఆడవాళ్ళందరినీ, ఆడవాళ్ళు అడుగు అడుగు అడుగుకి బొట్లు విడిశారు. ముందే నేను నలుపు, ఇంకా నలుపు అయిపోయాను. ఆడతలు ఇచ్చి బ్రహ్మాండంగా ఆశీర్వదించారు. అలాగే ఈ మండల నాయకుల్ని కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. అందరూ వచ్చారు ఆశీర్వదించడానికి. స్టార్ట్ చేస్తున్న ఇవాళ నుంచి. ఇప్పుడే కాదు, ప్రతి ఎలక్షన్ కూడా మాకవరపాలెం మండలం నాకు మెజార్టీ వస్తూనే ఉంది. చాలా టైట్గా ఉన్న రోజుల్లో కూడా, మొన్న నేను ఓడిపోయాను కదా, అప్పుడు కూడా మేము మాకవరపాలెం మండలం మెజార్టీ వచ్చింది నాకు. సరే, రాజకీయాల్లో ఓడిపోతూ ఉంటాం, గెలుస్తూ ఉంటాం, సహజం, దాని గురించి నేను బాధపడినా. కానీ ఈ నలభై సంవత్సరాలు కూడా ఇందాక కుర్రోడు జనసేన నాయకులు బాబు మాట్లాడుతూ చెప్పాడు వాట, అయ్యన నేను ఎక్కడికి వెళ్ళినా మీ దేవురు అంటే నర్సీపట్నం అని ఎవరు చెప్పినా ఆ అయ్యన్న పాత్రుడు ఊరా అని అడుగుతారు. మరి అంత పేరు నాకు ఎలాగొచ్చిందంటే నా గొప్పతనం కాదు, అది ఎన్టీ రామారావు దయ వల్ల, మీ ప్రజల తాలూకు మీ అందరి దయ వల్ల. మీరు ఆశీర్వదించి పంపించారు కాబట్టి అసెంబ్లీలో మాట్లాడే అవకాశం నాకు వచ్చింది, పార్లమెంట్లో మాట్లాడే అవకాశం వచ్చింది, ప్రెస్ మీట్లో మాట్లాడే అవకాశం వచ్చింది. ఇది తప్పురా నా కొడక అని చెప్పే ధైర్యం వచ్చింది నాకు. ఆ ధైర్యమే ఈవేళ రాష్ట్రం ఎక్కడికి వెళ్ళినా మాట్లాడుతూ ఉంటారు, కలుస్తూ ఉంటారు. నేను ట్రైన్లో వెళ్తూ ఉంటాను, బస్సుల్లో వెళ్తూ ఉంటాను. వచ్చి సార్ బాగున్నారా సార్, పలక ఆడెవడో నాకు తెలీదు సార్, ఎవరున్నారా అంటారు. ఏ ఊరు బాబు అని పలానా ఊరు. నన్ను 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 తెలిసింటే టీవీలో చూస్తుంటారు సార్, సోషల్ మీడియా చూస్తుంటారు, బాగా మాట్లాడతారు సార్ అంటారు. ఆ మాట్లాడే అవకాశం ఇచ్చింది ఎవరు? మీరే కదా. నేను అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడే అవకాశం నాకు అడుగుతాడు, నర్సీపట్నం కూర్చుంది నేను. అటువంటి మీకు ఈ ఊరు వచ్చి ఆశీర్వాదం తీసుకోవడం కోసం మొట్టమొదటి వచ్చాను. చాలా బాగుంది. ఈవేళ శుభసూచకం, మంచి ముహూర్తంలో పెట్టుకున్నాను వచ్చి బాగా ఆనందంగా ఉంది ఈ పని చేస్తున్నాను. ఇకపోతే రాజకీయాలు ఎప్పుడు మాట్లాడుతూ ఉంటాం, మీరు చూస్తూ ఉంటారు. ఇందాక ప్రెసిడెంట్ గారు కూడా చెప్పారు ఆ కార్యక్రమాల గురించి. ఏదో నన్ను ఆయన బదులు ఇది చేశాడు, అది చేశాడు, ఇది చేశాడు చెప్పడం కాదు. ఎమ్మెల్యేకి నా ధర్మం అది. నాకు మంత్రి వచ్చింది, మంత్రిగా ఉన్నప్పుడు చంద్రబాబు గారు నాకు మంత్రి ఇచ్చారు, ఆర్అండ్బి మంత్రి, పంచాయతీ మంత్రి. ఆ మంత్రి దగ్గర డబ్బులు ఉంటాయి, గవర్నమెంట్ డబ్బులు. నాకు స్వార్థం ఉంటుంది, నర్సీపట్నం అంటే నాకు స్వార్థం ఉండదా? అలాగే మిగతా గ్రామాలకు తగ్గించి, మిగతా నియోజకవర్గం తగ్గించి మన నియోజకవర్గం ఎక్కువ తీసుకొచ్చాను. దాంట్లో కొన్ని పనులు చేసాం. ఈవేళ నా నా ఉద్దేశం ఏంటంటే అయ్యన్న పాత్రుడు ఎన్నాళ్ళు బతుకుతాం మీరు? మనకు పది పెద్ద కలకాలం బతుకుతామా? ఇప్పుడు కూడా చచ్చిపోతాం కదా.
చచ్చిపోయిన తర్వాత చచ్చిపోయిన తర్వాత అయ్యన్న పాత్రుడు వాళ్ళ పని జరిగింది ఇలా చెప్పుకోవాలని కోరుకుంటారు కదా. నేను ఆ స్వార్థం కాదు ఉండదా? అందుకే అది అనేది ఉందమ్మా. చేసి పనులు మేము లేకపోయినా బతికి లేకపోయినా చచ్చిపోయినా సరే చెప్పుకునేటువంటి పరిస్థితి లచ్చాపాత్రుడు గారు ఉన్నారు. మీ అందరికీ తెలిసి, కుర్రోళ్ళు తెలియపోతుంది. లచ్చాపాత్రుడు గారు చనిపోయి ఎప్పుడైంది? నలభై రెండు సంవత్సరాలు అయింది. అతను చనిపోయిన తర్వాత నేను ఎమ్మెల్యే అయ్యాను. ఇప్పటికీ లచ్చాపాత్రుడు గురించి చెప్పుకుంటాం. ఎందుకు చెప్పుకుంటాం? అతను చేసిన పనుల గురించి. ఇవాళ పాలిటెక్నిక్ కాలేజీలో, నర్సీపట్నం పాలిటెక్నిక్ కాలేజీ వస్తే ఎన్టీ రామారావు గారు ఇచ్చారు. భూమి లేదు, ఎక్కడ కట్టాలో అర్థం కాలేదు. లచ్చాపాత్రుడు గారు భూమి ఇచ్చారు, ఊరికి ఫ్రీగా ఇచ్చారు. మరి ఆ భూమి కానీ వేరే ఉంటే లచ్చాపాత్రుడు కుటుంబానికి సుమారు యాభై కోట్లు ఉన్నాయి, యాభై కోట్లు ఆ రోజు ఉట్టే ఇచ్చారు భూమి. ఇలాంటి మంచి పనులు చేశారు కాబట్టి చెప్పుకున్నాం. అదేవిధంగా నేను కూడా మీకు అందరికీ మనం చేస్తాను.
గారు, మిగతా పెద్దలందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు నమస్కారాలు తెలుపుకుంటున్నానండి. ఇప్పుడే ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు చెప్పినా ఇంకా మర్చిపోతున్నారంటే అన్ని అభివృద్ధి కార్యక్రమాలు ఆయన చేసినవి కూడా మనం గుర్తుపెట్టుకోలేని పరిస్థితిలో మనం ఉన్నామంటే ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు ఒక గ్రామంలోనే ఇంత చేసిన వ్యక్తి దమ్మున్న నాయకుడు అది అయ్యన్న పాత్రుడు గారు తప్ప ఎవ్వడ వల్ల కాదు, కాదు, కాదు. అది మనం గుర్తుపెట్టుకోవాలి. ఇప్పటికీ ఐదు సంవత్సరాలు అవుతుంది, రేపు ఎలక్షన్ నలభై రోజుల్లో రాబోతుంది. వస్తుంటే ఇప్పుడు సగం సగం రోడ్లు ఎక్కడెక్కడ వేసేసి నేను సంబరాలు చేసుకోండి, పండగలు చేసుకోండి అని చెప్తున్నాడు. ఈ రోజు ఒకటే చెప్తున్నాను, ఈ ఎమ్మెల్యే గణేష్ చేతకానాడు. పన్నెండు పద్దెనిమిది సెల్ఫీలు తీసుకొని ఫోటోలు తీసుకోవడానికి చీఫ్ మినిస్టర్ దగ్గరికి వెళ్తున్నాడు తప్ప ఒక రోడ్డు కానీ ఒక బోరు కానీ ఒక ఏదన్నా చెయ్యాలన్నా కూడా సత్తా లేని నాయకుడు ఎమ్మెల్యే గణేష్ అనేది గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ రోజు ఒకటే గుర్తుపెట్టుకోవాలి, లచ్చనపాలానికి ఇది చేసాం, లచ్చనపాలానికి ఇది చేశాం కాబట్టి మాకు ఓటేయండి అని చెప్పి ఇక్కడ అయ్యన్న పాత్రుడు గారు కానీ ఇక్కడ పెద్దలందరూ అడుగుతున్నారు. ఓన్లీ సీసీ రోడ్లకే కోటి ఇరవై నాలుగు లక్షల రూపాయలు ఖర్చు పెట్టిన ఏకైక దమ్మున నాయకుడు అయ్యన్న పాత్రుడు ఈ గ్రామానికి. ఏదండి వాళ్ళు చెప్పమానండి, ఓ పది లక్షలు తీసుకొచ్చానని. ఏమన్నా అంటే మా వాడు బటన్ నొక్కేస్తున్నాడు, బటన్ నొక్కేది ఏ బటన్ నొక్కుతున్నాడు అండి? అక్కడ బటన్ నొక్కుతున్నాడు, ఇక్కడ పడుతుంది. మళ్ళీ దాని మీద మీకు ఆయిల్ రేట్లు పెంచేసి కందిపప్పు ఈ రేట్లన్నీ పెంచేసి మళ్ళీ వెనక్కి లాగేస్తున్నాడు, మళ్ళీ పెట్రోల్ డీజిల్ లాగేస్తున్నాడు, దాంతో పాటు కరెంటు బిల్లు లాగేస్తున్నాడు, హౌస్ ట్యాక్స్ అంటాడు, చెత్త మీద ట్యాక్స్ అంటాడు, మళ్ళీ మందు నాసి రకం దమ్మి మన ఆరోగ్యాలు పాడేసి అక్కడి నుంచి లాగేస్తున్నాడు. ఇవన్నీ డబ్బులు ఎక్కడి మన డబ్బులు వేస్తున్నట్టు వేసి మళ్ళీ పక్క నుంచి లాగేస్తున్నాడు. అలాంటివన్నీ కుర్చీ లాగేపోతే ఏం చేయాలనేది ఒకసారి ఆలోచించవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు మనం చూడొచ్చు, అరాచకం పెరిగిపోయింది. మాకార్పాలను కూడా ఇసుక దోపిడీ చేసి చేసేస్తున్నారు. ఆ ఇసుక దోపిడీ ఎలా చేస్తున్నాడు వీడు? పంచాయతీలో లైట్లు ఆపేసి మరి ట్రాక్టర్లు నడుపుతూ మధ్యలో కుర్రోడు అడ్డొచ్చాడు, ఆ కుర్రోడిని కూడా గుద్దేసుకొని చంపేసి వెళ్ళిపోయారు. చంపినోడిని తీసుకెళ్ళిపోని ఆ చచ్చిపోయాడో లేదో కనీసం మనిషిని చూడకుండా అంత దౌర్భాగ్య స్థితిలోని ఈ రోజు మాకవరపాలెంలో వైఎస్ఆర్ సిపి నాయకులు ఉన్నారనేది గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇంకో వ్యక్తి జగన్మోహన్ రెడ్డి తిట్టాడట, తిడితే తీసుకుపోయి కిడ్నాప్ చేసేసి మండల పార్టీ ప్రెసిడెంట్ వైఎస్ఆర్సీపీ వాడు వాడిని మోకాల మీద కూర్చోపెట్టి ఒక యాదవ కుర్రోడిని ఎంత హింసించాడో మీ అందరూ కూడా మన కళ్ళతోటి వీడియోలో చూసాం. ఇలాంటి అరాచకాలన్నీ చేశారు. మన రామాలయం తీసుకొచ్చాం, బీసీ కార్పొరేషన్ లోన్లో నలభై నాలుగు లక్షలు ఈ గ్రామానికి ఇచ్చారు అయ్యన్న పాత్రుడు గారు. కానీ ఈ రోజు బీసీ కార్పొరేషన్ లోన్ లేయండి, ఒక్క రూపాయిని ఇచ్చాడా? ఏ వైఎస్ఆర్సీపీ నాయకులు కానీ ఎవరైనా దమ్ముంటే నేను అడుగుతున్నాను, బీసీ కార్పొరేషన్ లోన్ ఒక్క రూపాయి ఇచ్చాడని నిరూపిస్తే మేము కూడా వెళ్ళిపోతాం రాజకీయాల నుంచి. ఈ రోజు ఒకటే ఆలోచించాలి, రైతు రుణమాఫీ కింద ఆ రోజు ఈరోజు మొత్తం చూసుకుంటే ఆ రోజు కోటి ఇరవై మూడు లక్షల రూపాయలు ఇక్కడ చుట్టుపక్కల మన హ్యామ్లెట్ విలేజ్లు కానీ ఇవన్నీ ఇవ్వడం జరిగింది. అలా ఎనిమిది కోట్ల నలభై ఆరు లక్షల రూపాయలు ఐదేళ్ళలోనే, నేను నలభై సంవత్సరాల గురించి కూడా మాట్లాడట్లేదు, ఐదే ఐదేళ్ళలో అయ్యన్న పాత్రుడు గారు ఈ గ్రామానికి అభివృద్ధి చేస్తే ఈ రోజు కనీసం ఏ కాని దద్దములు ఈ వైఎస్ఆర్సీపీ నాయకులు అని చెప్పి ఈ సందర్భంగా సవనీయంగా మనం చేసుకుంటున్నాను. అందుకే మీ అందరికీ చెప్పదలుచుకుంది ఏంటంటే, నర్సీపట్నం అభివృద్ధి చెందాలన్నా, ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా అక్కడ చంద్రబాబు నాయుడు గారు రావాలి, ఇక్కడ అయ్యన్న పాత్రుడు గారు వస్తేనే మళ్ళీ ఈ నర్సీపట్నం వెలుగు చెందుతుందని చెప్పి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. మీ అందరికీ తెలుసు, నేను కొత్తగా చెప్పవసరం లేదు. ఐటీఐ కాలేజ్ తీసుకొచ్చింది అయ్యన్న పాత్రుడు గారు, డిగ్రీ కాలేజ్ తీసుకొచ్చింది అయ్యన్న పాత్రుడు గారు, పాలిటెక్నిక్ కాలేజ్ తీసుకొచ్చింది అయ్యన్న పాత్రుడు గారు, ఒక ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజ్ ఇక్కడ తీసుకొచ్చింది అయ్యన్న పాత్రుడు గారు, అక్కడ ఎన్టీఆర్ స్టేడియం కూడా తీసుకొచ్చింది అయ్యన్న పాత్రుడు గారు. నర్సీపట్నంని ఒక జిల్లా హెడ్ క్వార్టర్స్ చేయాలని, పోలీస్ స్టేషన్ ని కొంచెం పెద్దగా కట్టాలి, అక్కడ గ్రౌండ్ ఉంచాలని చెప్పి ఆలోచించింది అయ్యన్న పాత్రుడు గారు. ఎన్నో కాలేజీలు, విద్యా సంస్థలు అన్ని కూడా మన కుర్రవాళ్ళ భవిష్యత్తు బాగుండాలని తీసుకొచ్చింది అయ్యన్న పాత్రుడు గారు. నూట యాభై పడకల హాస్పిటల్ తీసుకొచ్చి దాంట్లో డయాలసిస్ సెంటర్ పెట్టింది అయ్యన్న పాత్రుడు గారు. ఆ నూట యాభై పడకలను ఒక్క పడక కూడా పెంచలేని సత్తా లేని దమ్ము లేని ఎమ్మెల్యేని ఏం చేయాలనేది ఒకసారి ఆలోచించవలసిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. అదే హాస్పిటల్లోని మాస్క్, పీపీ కిట్ అడిగిన డాక్టర్ని తీసుకెళ్లి పిచ్చోడిని చేసేసి బట్టలు లేకుండా రోడ్డు మీద నిల్చోబెట్టి ఆ డాక్టర్ని చచ్చిపోయేలా చేసింది ఈ ఎమ్మెల్యే అనేది ఒకసారి ఆలోచించవలసిన అవసరం ఎంతైనా ఉంది. దళితుల్ని, బీసీల్ని మొత్తం అన్ని వర్గాలు కూడా ముప్పై వేలు మెజార్టీ పైన అట్లే నమస్కారాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. పార్టీ వారిలో ఇక్కడికి విచ్చేశారు జనసేన నుంచి. దయచేసి మండల మండల అధ్యక్షులు వారు జనసేన ఇక్కడికి కోరుకుంటున్నాను. తెలుసు, పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్నప్పుడు మనకు మద్దతు తెలిపి మనతో కలిపి ముందడుగేసి ఈరోజు పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు కలిసి ప్రభుత్వం ఏర్పరిచి ఈ భవిష్యత్ గ్యారంటీ ఏదైతే మీకు బ్యాక్గ్రౌండ్ లోని ఇవన్నీ
కార్యక్రమానికి ఇచ్చేసిన మన ఉత్తరాంధ్ర టైగర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు గారికి, అలాగే మాకవరపాలెం మండలం తెలుగుదేశం నాయకులకు, అలాగే జనసేన పార్టీ నాయకులకు నమస్కారాలు. అయ్యన్న పాత్రుడు గారు యొక్క శంఖారావ కార్యక్రమం లచ్చన్నపాలెం గ్రామం నుంచి ప్రారంభించడం అని చెప్పగానే వాళ్ళు అంటారు, అయ్యన్న పాత్రుడు గారు ఊరా మీది అని. రాష్ట్రం మొత్తం అయ్యన్న పాత్రుడు గారి పేరు ఈరోజు పలుకుతుందంటే దానికి కారణం ఆయన ముక్కుసూటిగా మాట్లాడగలరు, నిజం నిర్భయంగా మాట్లాడగలరు. అందుకే రాష్ట్రం మొత్తం కూడా.
డబల్ సెవెన్ టీవీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.